నమస్తే అండి, Jeevana Saraliకి స్వాగతం. ఈరోజు నేను ఒక మంచి హెల్దీ ఫుడ్ ప్రోడక్ట్ తయారు చేసుకుంటున్నానండి. ఇది చూపిస్తున్నాను. దీనికి ముందుగా ఒక కప్పు కొర్రలు తీసుకుంటున్నానండి. మిల్లెట్స్ చాలా మంచిది హెల్ హెల్త్కి. అంటే డయాబెటీస్ ఉన్నవాళ్ళు, అన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు కూడా తినొచ్చు అంటున్నారు కదా మిల్లెట్స్. నేను కొర్రలు తీసుకున్నాను. అదే కప్పుతో, అంటే ఏ కప్పుతో ఒక కప్పు తీసుకుని అదే కప్పుతో ఒక కప్పు కొర్రలు, ఇవి జొన్నలు అండి, ఒక కప్పు జొన్నలు, ఇవి సజ్జలు. అంటే మిల్లెట్స్, సీరియల్స్ అన్నీ కూడా మనకి హెల్త్కి చాలా మంచిది. అలానే ఇవి రోజు మనకి ఏ రూపంలో తింటాం, అలా ఆయిల్, ఇప్పుడు ఇవి దోశలు వేసుకోవచ్చు కానీ ఆయిల్ ఉంటుంది, అందుకని ఇలా చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు సజ్జలు ఒక కప్పు, తర్వాత ఇవి రాగులు అండి, ఒక కప్పు రాగులు. ఇవన్నీ కూడా హెల్త్కి చాలా మంచిదండి. మనకి ఐరన్ బాగా ఉంటుంది, అన్ని విటమిన్స్, ఫైబర్ ఉంటుంది, అలానే ఫ్యాట్ ఏమి ఉండదన్నమాట. ఒక కప్పు రైస్ తీసుకుంటున్నానండి. మనకి బ్రౌన్ రైస్ రైస్ ఉంటే బ్రౌన్ రైస్ తీసుకోవచ్చు. నేను ఇప్పుడు నార్మల్ రైసే తీసుకుంటున్నాను. ఏ కప్ అయితే మెజర్మెంట్కి అన్నీ ఈక్వల్ క్వాంటిటీస్ తీసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు కందిపప్పు అండి. మనకి పప్పులు కూడా ప్రతిరోజు అన్ని పప్పులు తినలేం కాబట్టి మనం ఈ ఒక్క ప్రోడక్ట్ చేసుకుంటే మనకు బాడీకి కావాల్సిన అన్ని విటమిన్స్, మినరల్స్ అన్నీ వచ్చేస్తాయి అనమాట. ఒక కప్పు కందిపప్పు, ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు మినపప్పు అండి. అంటే మనకి మన బాడీకి కావాల్సిన అన్నీ కూడా ఒకటే ప్రోడక్ట్లో వచ్చేస్తున్నాయి అనమాట. శనగపప్పు మాత్రం హాఫ్ కప్పే తీసుకుంటున్నానండి. అంటే శనగపప్పు కొంచెం గ్యాస్ ఫామ్ అవుతుంది అంటారు కదా, అందుకని హాఫ్ కప్ తీసుకుంటున్నాను. బార్లీ అండి, బార్లీ అసలు చాలా మంచిది మనకి. సమ్మర్లో బార్లీ జావా అది తాగుతూ ఉంటారు కదా, పల్లెటూరులో బాగా సమ్మర్లో వాడతారనమాట బార్లీ జావా. చలవ చేస్తుంది. అలాగే యూరిన్ ప్రాబ్లమ్స్ అది ఉన్నా కానీ బార్లీ వాటర్, బార్లీ జావ తాగితే ఫ్రీ అయిపోతుంది అనమాట, యూరిన్ ప్రాబ్లమ్స్ అది పోతాయి. అందుకని నేను ఒక కప్పు బార్లీ కూడా తీసుకుంటున్నాను. అలాగే బాదం పప్పు అండి, ఒక కప్పు బాదం బాదం గింజలు ఒక కప్పు తీసుకుంటున్నాను. అలాగే జీడిపప్పు కూడా ఒక కప్పు తీసుకుంటున్నాను అనమాట. మనం నానబెట్టి రోజు తినడం ఇదంతా అంటే మర్చిపోతూ ఉంటాం కదా, సో మనం ఇలా ఇది ఒక్కటి మనం తయారు చేసి పెట్టుకుంటే మనకి బాడీకి కావాల్సిన అన్ని ఎసెన్షియల్ విటమిన్స్, మినరల్స్ అన్నీ ఈ ఒక్క దాంట్లోనే వచ్చేస్తాయండి. జీడిపప్పు ఒక కప్పు తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇవన్నీ జీడిపప్పు ఒక్కటి కడగట్లేదండి, ఆల్రెడీ అది పై పొట్టు తీసేసి ఉంటుంది కాబట్టి మిగిలినవన్నీ కూడా కలిపి వాటర్ వేసి బాగా ఒక రెండు మూడు సార్లు అంతా డస్ట్ అంతా పోయేలా శుభ్రంగా కడిగేసుకొని ఒక వడపోసేసి నీళ్ళు అంతా కారిపోయాక ఒక కాటన్ క్లాత్ మీద వేసి ఆరబెట్టాలండి. అంటే బాగా ఎండ ఉంటే మనకి ఎండలో ఎండబెట్టేసుకోవచ్చు. అంటే బాల్కనీలో వచ్చే ఒకటి రెండు గంటల ఎండతో బాగా ఎండవు కాబట్టి కొంచెం ఈ తడంతా పోయిన తర్వాత నేను ఒక దళసరిగా ఉన్న మూకుడులో వేసి లైట్గా సిమ్లో పెట్టి వేయించేస్తాను అనమాట.
మనకి డైరెక్ట్గా ఎండ ఎక్కువ ఉంటుంది అంటే ఎండలో కూడా పెట్టేసి బాగా ఎండే వరకు ఎండలో పెట్టి అది మనం పొడి చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఇలా ఇనుప మూకుడు తీసుకొని అందులో కొంచెం కొంచెం వేసి సిమ్లో పెట్టి కదుపుతూ వేయిస్తానండి. అది మంచి కమ్మటి వాసన వస్తుందన్నమాట. అంటే ఇలా మనం వేయిస్తే డైజెషన్ కూడా బాగుంటుందండి. ఒక్కొక్కసారి మనం డైరెక్ట్గా ఎండబెట్టిందే పెడితే అంత డైజెషన్ ఒక్కొక్కసారి కొంతమందికి ఉండకపోవచ్చు. అందుకని మనం ఇలా లైట్గా వేయించి ఈ గింజ ఒకటి నోట్లో వేసుకుంటే కట్మని సౌండ్ రావాలన్నమాట. అలా వేగాలి. సిమ్లోనే పెట్టి కదుపుతూ వేయించాలన్నమాట. అలా హైలో పెట్టామంటే పైనంత మాడిపోతుంది, లోపల అంత వేగదనమాట. ఇప్పుడు ఇవి కొంచెం వేగిన తర్వాత ఈ జీడిపప్పు కూడా వేసేసి ఒక రెండు యాలక్కాయలు కూడా వేస్తే మనకి ఫ్లేవర్ బాగుంటుందండి. ఇవి నేను రెండు సార్లు అంటే సగం సగం తీసుకొని విడివిడిగా వేయించాను అనమాట. అంతా ఒకసారి అయితే సరిగ్గా వేగదనేసి ఇలా మొత్తం వేగిన తర్వాత చల్లార్చి అప్పుడు మనం మెత్తగా పొడి చేసేసి స్టోర్ చేసుకోవచ్చు. ఇది ఎన్నాళ్ళైనా నిల్వ ఉంటుందండి. అంటే మనకి బయట ఇప్పుడు చిన్నపిల్లలకి ఇది అన్నప్రాసన రోజు నుంచి వాడచ్చు అనమాట. మనకి ఓల్డ్ ఏజ్ పీపుల్ ఉంటారు కదా, వాళ్ళు కొంచెం డైజెషన్ అది ఉండని వాళ్ళకి వరకు అంటే మన అన్నప్రాసన రోజు నుంచి అవసాన దశ వరకు మనకి ఇది వాడచ్చు అనమాట. నేను మా అమ్మాయికి అయితే చిన్నప్పుడు ఇదే ఫుడ్ పెట్టానండి. ఈ సెర్లాక్, నెస్టమ్ ఇలాంటివి నేను అసలు కొనలేదనమాట. అందులో ప్రిజర్వేటివ్స్, షుగర్ ఎక్కువ యాడ్ చేసేస్తారండి. అస్సలు మనం షుగర్ పెట్టకూడదు పిల్లలకి, అది వైట్ పాయిజన్ అంటున్నారు కదా. ఇదిగోండి చిన్న మిక్సీ జారు, చిన్న జార్లో మనం పౌడర్స్ చేసుకునే జారు ఉంటుంది కదా, అందులో ఇవి వేసేసి పొడి చేసేసామంటే మెత్తగా అయిపోతుంది. ఇంక జల్లించాల్సిన అవసరం కూడా ఉండదండి. ఇలా మెత్తగా చేసేసుకొని మనం ఇది పిల్లలు పెద్దలు పెద్దోళ్ళు ఎవరైనా తాగొచ్చు అనమాట. చిన్నపిల్లలకి అయితే సెర్లాక్, నెస్టమ్ పెడతారు కదా, అవి అవి పెట్టకుండా ఇదే పెట్టొచ్చు. చాలా మంచిదండి హెల్త్కి. మా అమ్మాయికి నేను అసలు ఏ విధమైన ఈ ప్యాకేజ్డ్ ఫుడ్ ఫుడ్ వాడలేదు. ఇలా నేనే తయారు చేసుకుని పెట్టేదాన్ని అనమాట. అసలు ఏ విధమైన హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఉండవండి మనం ఇంత మంచి హెల్తీ ఫుడ్ పిల్లలకి పెడితే. మనం బయట దొరికే ఫుడ్లో షుగర్ ఎక్కువ యాడ్ చేసేస్తారు, ప్రిజర్వేటివ్స్ ఉంటాయి, అస్సలు వాడొద్దండి. ఇలా మీరు ఇంట్లోనే రో ఒక్క గంట ఒకరోజు ఒక గంట కష్టపడితే మనకి రెండు మూడు నెలలకు సరిపడా చేసేసి పెట్టేసుకోవచ్చు అనమాట. మనం ఒక్క స్పూను ఇది తీసి ఇప్పుడు నేను చంటి పిల్లలు కదా, అన్నప్రాసన అయిన తర్వాత మనం సాలిడ్ ఫుడ్ పెడతాం కదా, అప్పటి నుంచి నేను మా అమ్మాయికి ఎలా పెట్టేదాన్నో అది చూపిస్తున్నానండి. ఇప్పుడు ఈ పొడి ఇలా స్టోర్ చేసుకున్న తర్వాత చిన్నపిల్లలకి సెర్లాక్ పెడతాం కదా, అంతకంటే టేస్టీ ఉంటుందండి ఇది. ఇదిగోండి ఒకే ఒక స్పూన్ తీసుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా అన్నప్రాసన అయిన వెంటనే ఆరో నెలలో చేస్తాం కదా, అప్పుడు పెట్టాలంటే ఒక పావు స్పూన్ అయితే సరిపోతుందండి. అలా నెమ్మదిగా వన్ వీక్ వన్ వీక్కి క్వాంటిటీ పెంచుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇప్పుడు నేను ఊరికే వన్ ఒక స్పూన్ వేసి చూపిస్తున్నాను. అంటే సెవెన్ ఎయిట్ మంత్స్ పిల్లలకి అలా పెట్టే అంత క్వాంటిటీ వస్తుందన్నమాట ఇది. మరి ఆరో నెల పిల్లలకి అయితే అసలు వన్ స్పూన్ అవసరం లేదండి, ఒక పావు స్పూన్తో స్టార్ట్ చేయాలంతే. ఒక చిన్న ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ అంతా పాలు తీసుకుంటున్నాను అనమాట. పాల్లోనే ఉడకబెట్టి పెట్టేదాన్ని మా అమ్మాయికి. అలా పాల్లో అక్కర్లేదు అనుకుంటే వాటర్ అయినా ఒక గ్లాస్ వాటర్ తీసుకొని ముందు కొంచెం వాటరు మనం గిన్నెలో వేసి స్టవ్ మీద పెట్టి మిగిలిన వాటర్ పిండిలో వేసి ఉండలు లేకుండా కలిపేయాలండి. కలిపేసి అంటే వాటర్తో చేసుకుంటే అందులో ఉడికిన తర్వాత కొంచెం సాల్ట్ నెయ్యి వేసి పెట్టేయచ్చు అనమాట. నేను ఇప్పుడు వా పాలల్లో వేస్తున్నానండి. కొంచెం పాలు వేసి మిగిలిన పాలు ఈ పౌడర్లో వేసి ఉండలు లేకుండా కలిపి పాలు వేడెక్కిన తర్వాత ఈ మిక్స్ అంటే పాలు వేసి కలిపాం కదా ఈ పిండి, ఇది ఈ పాలల్లో వేసేసి కదుపుతూ సిమ్లో పెట్టి ఉడికించాలండి. ఇలా దగ్గరికి కొంచెం వచ్చిన తర్వాత ఆపేసి డైరెక్ట్గా తినిపించేయచ్చు. కావాలంటే తేనె వేసైనా తినిపించవచ్చండి, అస్సలు షుగర్ పెట్టొద్దు. ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. స్వీట్ అయితే అసలు యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. మనం పిల్లలకి మొదట్లో ఏది అలవాటు చేస్తే అదే అలవాటు అవుతుందండి. మనం షుగర్ లేకుండా అలవాటు చేస్తే అలాగే తింటారు. ఇది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మనం తిని చూసినా చాలా బాగుంటుంది, పిల్లలకి చాలా హెల్దీ, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది బాగా అరుగుతుంది అనమాట. చూడండి ఎంత స్మూత్గా ఉంది. ఇప్పుడు ఈ గిన్నె ఒకే ఒక్క స్పూన్ పౌడర్ తీసుకుంటే ఇంత గిన్నెతో అయ్యిందనమాట. ఇది సెవెన్ ఎయిట్ మంత్స్ పిల్లలకి సరిపోయే అంత ఒక ఒకసారి పెట్టడానికి అంత అవుతుంది. అందుకని స్టార్టింగ్లో పావు స్పూన్తో స్టార్ట్ చేస్తే సరిపోతుందండి. రెండు మూడు రోజులు అయిన తర్వాత హాఫ్ స్పూన్ చేసి తర్వాత ఒక స్పూన్కి క్వాంటిటీ పెంచుకుంటే సరిపోతుంది. ఇది అంటే మనం సెర్లాక్ అది రోజుకి ఎన్నిసార్లు పెడతామో అన్నిసార్లు ఇది పెట్టొచ్చండి. అసలు అంటే మన పిల్లలకి మనం ఏం పెడుతున్నాం అనేది మనకి తెలియాలన్నమాట. మనం ఇందులో చూడండి అన్నీ ఎంత మంచి హెల్దీ ఫుడ్ ఇది, అన్నీ మన ఇంట్లో దొరికేవే. తర్వాత ఇప్పుడు మనం పెద్దవాళ్ళు కూడా ఇప్పుడు మనం డైట్ కంట్రోల్ చేయాలనుకున్న వాళ్ళు, అలాగే పొద్దున్నే టిఫిన్ మనకి ఆయిలీ ఫుడ్ తినకూడదు అనుకుంటే కూడా మనం ఈ జావ తాగామంటే అసలు చాలా హెల్తీగా ఉంటుందండి. ఆకలి అనేది ఉండదు.
ఊరికే ఈ దోశలు, పూరీలు ఇవన్నీ ఆయిలీ ఫుడ్ కదండి, అవన్నీ వద్దు అని మనకి హెల్త్కి మంచిగా ఉండాలి, మంచి ఫుడ్ కావాలి అనుకుంటే అసలు మనం బ్రేక్ఫాస్ట్ ఈ టిఫిన్ అంటే ఇడ్లీ, ఉప్మాలు ఇవన్నీ ఆయిలీ ఫుడ్స్ ఇవన్నీ స్కిప్ చేసేసి మనం ఒక్క గ్లాసు ఇది చేసుకుని తాగామంటే అసలు మనకు మధ్యాహ్నం వరకు ఆకలి ఉండదండి. చాలా మంచి ఫుడ్. అలాగే ఇది మనకి అన్ని ఏజ్ల వాళ్ళకి ఇవ్వచ్చు అనమాట. అంటే ఇప్పుడు మనం తర్వాత కొంచెం పిల్లలు పెద్ద అయిన తర్వాత హార్లిక్స్లు ఇలాంటివన్నీ ఇస్తాం కదా, దాని బదులు ఇదే ఉడకబెట్టేసి మనం ఎంత పాలు కలపాలనుకుంటున్నామో ఆ పాలలో ఇది కలిపేసి ఇచ్చేసామంటే చాలా టేస్టీగా ఉంటుంది. కావాలంటే మనం తేనె కానీ బెల్లం కానీ యాడ్ చేయొచ్చండి. నేను ఇప్పుడు కొంచెం ఇది అంటే జావ రెండు రకాలుగా చేస్తున్నాను. నేను ఇప్పుడు ఇది కొంచెం వాటర్ తీసుకుని అందులో వాటర్ మరిగిన తర్వాత టూ స్పూన్స్ ఈ పౌడర్ తీసుకొని అది ఉండలు లేకుండా కొంచెం వాటర్ వేసి కలిపి నీళ్ళు మరుగుతున్నప్పుడు ఈ ఈ మిక్స్ వేసేసి సిమ్లోనే, అంటే హైలో పెడితే మా అంటుకుపోతూ ఉంటుందండి, కదుపుతూ ఉండాలి. మనకి ఇత్తడి గిన్నెలో చేసుకుంటే కూడా చాలా మంచిదండి. నేను అందుకని ఇత్తడి గిన్నెలో చేస్తున్నాను. ఇప్పుడు ఇది ఇలా మరిగి దగ్గరికి వచ్చిన తర్వాత ఇప్పుడు నేను ఫస్ట్ అంటే కొంతమందికి పాలతో ఇష్టం ఉండదు కాబట్టి మజ్జిగతో అయినా తాగొచ్చు అనమాట. ఇది ఈ మజ్జిగ కొంచెం అంటే పెరుగు తీసుకుని కొంచెం ఇందులో వాటర్ యాడ్ చేసి పలుచగా చేసి అప్పుడు ఈ మనకి ఉడికిన తర్వాత అంటే ఇందులో మనం ఈ ఈ పెరుగులో కావాలంటే చిటికెడు సాల్ట్ వేసుకోవచ్చండి. సాల్ట్ స్కిప్ చేద్దామంటే వేయకపోయినా పర్లేదన్నమాట. మజ్జిగలో ఈ మన ఈ మిక్స్ కలిపేసి తాగేస్తే చాలా బాగుంటుందండి. అలా కాదు మనకి సాల్ట్ కావాలి అనుకుంటే సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను ఉడకబెట్టిన మిక్స్ రెండు పార్ట్స్గా తీసుకొని ఇది మన మజ్జిగ నేను తయారు చేసుకున్నాను కదండి, సగం ఈ మిక్స్ ఉడకబెట్టింది సగం తీసుకుని మజ్జిగలో కలిపేస్తున్నాను అనమాట. కొంచెం సాల్ట్ వేసానండి. ఇది ఎలా తాగేయచ్చు అంటే మనకి పెద్దవాళ్ళు అంటే ఓల్డ్ ఏజ్ పీపుల్ అది ఉన్న వాళ్ళకి కొంతమందికి పాలు గ్యాస్ ఫామ్ అవుతూ ఉంటుంది, అలాంటి వాళ్ళు ఇలా మజ్జిగతో తాగొచ్చు అనమాట. ఇప్పుడు నేను పాలతో కూడా చేస్తున్నానండి. ఇది చాలా బాగుంటుంది. అసలు పిల్లలకైతే ఇది ఇస్తే చాలా ఇష్టంగా తాగుతారనమాట. నేను ఒక గ్లాస్ పాలు తీసుకుంటున్నానండి. తీసుకొని ఇప్పుడు మనం ఈ మిక్స్ ఉడకబెట్టి పెట్టాను కదా, అందులోనే పాలు పోసి మళ్ళీ ఒకసారి, లేకపోతే పాలు సపరేట్గా కాచైనా ఇందులో కలిపేసుకోవచ్చు. నేను ఈ ఉడకబెట్టిన దాంట్లోనే ఒకసారి పాలు పోసేసి మళ్ళీ ఒకసారి కొంచెం వేడెక్కేదాకా పాలు మరిగేదాకా ఇలా స్టవ్ మీద ఉంచి ఇప్పుడు ఆపేసి దీంట్లో కొంచెం బెల్లం యాడ్ చేస్తున్నానండి. కావాలంటే తేనె కలుపుకోవచ్చు. షుగర్ అయితే అస్సలు ఎంత తగ్గించగలమో అంత తగ్గించేయాలండి. నేనైతే షుగర్ అవాయిడ్ చేసేస్తున్నాను. కొంచెం ఇది బెల్లం యాడ్ చేస్తున్నాను అనమాట. ఇది తాగితే అసలు మనకు పాయసం తాగినట్టే ఉంటుందండి, చాలా బాగుంటుంది. పిల్లలకి ఇంక అసలు మనం బయట కొనే ఈ ప్యాకెట్స్లో ఉండే ఇవేమీ ఇవ్వక్కర్లేదండి. ఈ పాలల్లో కలిపి మనం ఇది ఇస్తే పిల్లలకి చాలా హెల్తీగా ఉంటుంది, ఆకలి ఉండదు. అని అలాగే మనం వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా మనం ఈవినింగ్ ఫుడ్ స్కిప్ చేసేసి ఇది తాగితే మనకి చాలా హెల్తీగా ఉంటుంది. అలాగే ఎక్కువ ఫుడ్ తినకుండా చాలా బాగుంటుంది అనమాట. అందరూ చాలా ఈజీగా చేసుకోవచ్చు. అంటే అన్నప్రాసన రోజు నుంచి మనకి లాస్ట్ డే ఆఫ్ లైఫ్ వరకు ఇది అందరు తాగొచ్చండి. చాలా హెల్తీ ఫుడ్, చేసుకోవడం చాలా ఈజీ, ఖర్చు చాలా తక్కువ అవుతుంది, చాలా హెల్త్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఇందులో మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది ఇలాంటివి చేసుకుంటే. తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా మంచి ప్రోడక్ట్. Thank you.